జగ్గంపేటలో ఆత్మ కమిటీ ప్రమాణ స్వీకార మహోత్సవం ఘనంగా జరిగింది. గోకవరం రోడ్డులోని కాపు కళ్యాణ మండపంలో జగ్గంపేట బ్లాక్ వ్యవసాయ సాంకేతిక యాజమాన్య సంస్థ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. కమిటీ చైర్మన్ గా పైడిపాల సూరిబాబు, పాలకవర్గం సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి Jaggampeta MLA Jyothula Nehru, Prathipadu MLA Varapula Satyaprabha, Janasena incharge Tummalapalli Ramesh ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. నూతనంగా ప్రమాణ స్వీకారం చేసిన సభ్యులకు శుభాకాంక్షలు తెలుపుతూ అతిథులు మాట్లాడారు.
మన నాయకులు, సీనియర్ టీడీపీ నాయకులు, మాజీ ట్రస్టీ పైడిపాల వెంకట సూర్యనారాయణ సూర్యబాబు గారు అందరూ బాధ్యతలు స్వీకరిస్తారు.
ఆత్మ కమిటీ ప్రమాణ స్వీకార మహోత్సవం దీనికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులు, నాకు మనవరాలు సత్యప్రభ గారికి, అలాగే పెద్దలు రచయితలు గారు, అప్పారాజు గారు, ఏఎంసీ చైర్మన్ కన్నబాబు గారు, భరత్ బాబు గారు, ఇద్దరు బాబులే. అలాగే వేదికను అలంకరించినటువంటి అతిరథ మహారథులందరికీ ఏ ఒక్క పేరు మర్చిపోయిన ప్రమాదం. అందుకని అందరికీ ముఖ్యంగా మేము ఈ డయాస్ మీద ఉండడానికి, ఈ స్థాయిలో ఉండడానికి ముఖ్య కారకులైనటువంటి మీ అందరికీ, సోదరులకి సోదరులకి అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే media సోదరులు, పత్రికా సోదరులు, వీళ్ళకి నా ప్రత్యేక ధన్యవాదాలు. ఈనాడు బాధ్యతలు తీసుకుంటున్నటువంటి ఒక రైతాంగ అవసరాల కోసం కేంద్ర ప్రభుత్వాలు ఆలోచన చేసి పెట్టినటువంటి ఒక నూతన వ్యవస్థ ఇది. 2014లో ఈ వ్యవస్థని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పెట్టడం జరిగింది.
దీనికి రెండోసారి మనం తెలుగుదేశం పార్టీ తరఫున కూటమి ప్రభుత్వం, ఈనాడు కూటమి ప్రభుత్వం తరఫున.